నమస్తే, నేను Priya. Welcome to 4th Estate News. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. జిల్లాలో తాగునీటి సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తరాదని అధికారులను ఆదేశించిన మంత్రి అచ్చెన్నాయుడు. తాగునీటి ఇబ్బందులు ఉన్నాయనే మాట ఉండకూడదు, అధికారులకు ఆదేశించిన మంత్రి. జల్ జీవన్ మిషన్ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా జలజీవన్ మిషన్ పథకం వినియోగంలో విఫలం. జిల్లాకు ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు తొలి విడతగా 2000 కోట్ల రూపాయలు మంజూరు చేశామని ఈ సందర్భంగా తెలిపారు.
కాన్స్టిట్యున్సీ. నేను ఊర్లో మొన్న ఎలక్షన్లో తిరిగితే అసలు నాకు ఆశ్చర్యం కలిగింది. ప్రతి ఊర్లో చిన్న గొట్టాలు కనిపించే తప్ప అక్కడ ఒక ట్యాంక్ లేదు. ఆ ట్యాంక్కి సోర్స్ కూడా లేకుండా ఇష్టానుసారంగా చేశారు. నా దగ్గర 490 గ్రామాలు ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్లో ఫుల్ఫిల్గా ఎక్కడైనా సరే ట్యాంక్ ఉండి వాటర్ ఫెసిలిటీ ఉంటే 100% ఆ గ్రామాల్లో ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వడానికి ఏ స్కీమ్కి ఎంత అవుతుందో అది ముందు కంప్లీట్ చేయాలి. సెకండ్ది, కొన్ని గ్రామాల్లో ఈ ట్యాంకుల గురించి ఫౌండేషన్ వేశారు, కొన్ని దగ్గరలో పిల్లర్లు వేశారు, కొన్ని దగ్గర స్లాబ్ వేశారు. అవి ఎన్ని ఉన్నాయి, ఎన్ని కంప్లీట్ చేయగలరు? ఇది ఈ కాన్స్టిట్యున్సీ చెప్తున్నాను, అన్ని దగ్గర ఇదే పద్ధతిలో చేయాలి. అప్పటికి మిగిలితే ఏదో మీరు 98 కోట్లు వచ్చింది కదని ప్రసాదం పంచినట్టుగా 490 గ్రామాలకి ఏదో పనిచేసి పైపులు వేస్తే మనం అనుకున్నటువంటి పర్పస్ సర్వే కాదు. కనీసం ఈ డబ్బుతో కొన్ని గ్రామాలకైనా ఈ సమస్య మనం పరిష్కరించగలిగితే ఉపయోగం ఉంటుంది. థర్డ్, ఇంకా డబ్బు మిగిలితే ఈ 98 కోట్లు ఏదైతే ఎగ్జిస్టింగ్ స్కీమ్స్, ఏవైతే ఆన్గోయింగ్ స్కీమ్స్ ఇంకా మిగిలితే ప్రయారిటైజ్ చేసి మీరు ఆయన చేస్తామంటే ఆయన పిలవండి, లేనప్పుడు ఇమీడియట్గా సార్ టెండర్ పిలిచి కలెక్టర్ గారు ఉన్నారు, ఇమీడియట్గా ఈ పద్ధతిలో మీరు ఫుల్ఫిల్ చేయాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండవది, ఏవైతే 6 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో ముఖ్యమంత్రి గారికి సభ ద్వారా అభినందించాలి. ఈ రాష్ట్రంలో మొన్నను గవర్నమెంట్ వచ్చిన తర్వాత జల్ జీవన్ మిషన్ ఒరిజినల్గా ఈ జూన్ క్లోజ్ అయిపోయింది. 2025 జూన్కి కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ క్లోజ్ చేశారు. అది క్లోజ్ అయిపోతే మనం జీవితంలో ఈ రాష్ట్రంలో మనం అనుకుంది సాధించలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ జల్ జీవన్ మిషన్ మళ్ళీ ఇంకొక 3 years extension చేయించారు. 2028 వరకు ఇది ఎక్స్టెన్షన్ చేయించారు. ఏదైతే గత 5 సంవత్సరాలు 12,000 కోట్లు తెచ్చుకున్నారు. అందులో 2,500 కోట్లు ఖర్చు పెట్టారు, మిగతాది ఖర్చు పెట్టలేదు. కొన్ని రాష్ట్రాలు అయితే 1,50,000 కోట్లు కూడా తెచ్చుకున్నారు, ఉపయోగించుకున్నారు. కారణం
ఉన్నాము. అయితే నాకు ఒక చిన్న కంటెన్షన్ ఏమంటే, మండలానికి 70, అది విజయనగరంలో జరుగుతుంది 70, తర్వాత టౌన్లో మున్సిపల్కి వచ్చేసరికి 360 దగ్గరికి వస్తున్నాయి, అంటే లోన్స్ శాంక్షన్ అయ్యేది. అదే ఎకనామికల్లీ అవనివ్వండి ఏదైనా సరే మనం ఒక దీన్ని చూస్తే ఈబీసీ కూడా ఉంది దాంట్లో. ఇన్ని డివైడ్ అయినప్పుడు మనకి కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంది. సో మన ఎకనామిక్స్లో చెప్పినప్పుడు డిమాండ్ ఉన్నప్పుడు సప్లై కూడా అలా ఉండాలి. సో మీరు పెద్ద మనసు చేసుకొని ఇదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాగా మనం ఏదైతే అనుకున్నా క్యాబినెట్లో కానీ ఏదైనా ఉంటే కనీసం వచ్చే సంవత్సరం ఇప్పుడైతే ఇంకా సంతోషం, కానీ కుదరదని నాకు తెలిసిన పరిధిలో చెప్తూ అనుకుని మీకు నెక్స్ట్ ఇయర్ కన్నా కొంచెం ఎక్కువ డిమాండ్ ఉంది, ఎక్కువగా మనమే ఎస్పెషలీ
ఇప్పుడు మీరు చెప్పిన ప్రాబ్లం ఉంది, అందరం ఫేస్ చేస్తున్నాం.
సార్.
5 years కానీ, ఎగ్జిస్టింగ్ బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఇవన్నిటికీ తాళం వేసి లక్కంటించారు.
సార్
అంటే పూర్తిగా ఏమీ లేకుండా, అంటే పూర్తిగా డిపార్ట్మెంట్లన్నీ ముత్సవ విగ్రహాల్లో ఉన్నాయి తప్ప సింగిల్ ఎంపీ ఇచ్చి ఒక లబ్ధిదారుడికి ఒక 10 రూపాయలు ఇచ్చిన సందర్భాలు లేవు.
అవును సార్,
ఇప్పుడు స్కీమ్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు మీరు అనేటట్టుగా చాలా డిమాండ్ ఉంది. అది కూడా ఆన్లైన్ అప్లికేషన్లు అనేసరికి ఒక 1400-1500 ఒక్కొక్క మండలానికి ఆన్లైన్ అప్లికేషన్లు వచ్చాయి. మనం ఇచ్చినవి 60-70 సెలెక్ట్ చేయమనేసరికి చాలా ప్రాబ్లం ఉంది. అది ముందు స్కీమ్ మళ్ళీ పునఃప్రారంభించాం.
అవును
పూర్తిగా 5 సంవత్సరాలు లేనటువంటి స్కీమ్ని మళ్ళీ పునఃప్రారంభించాం.
అవును
మళ్ళీ ఈ సంవత్సరం ఇది లాస్ట్ బడ్జెట్, అది ఈ సంవత్సరం మళ్ళీ బడ్జెట్లో కొద్దిగా ఎక్కువ పెట్టి సాధ్యమైనంత వరకు కమ్యూనిటీ వారీగా పాపులేషన్ ప్రకారం ఈ జిల్లా ఉంది, బీసీల్లో చాలా కులాలు ఉన్నాయి. ఏదో బీసీలు అంటే 4-5 కులాలే కాదు, చిట్ట చివరన ఉన్నటువంటి మనకు అడగలేనటువంటి కులం వాడికి కూడా మనం తీసుకెళ్ళి లోన్ ఇవ్వాలి.
అవును.
ఆ టైప్లో చేస్తున్నాం. ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, పునఃప్రారంభం అయింది. మీరు చెప్పేటట్టుగా ఈ సంవత్సరం మళ్ళీ పెంచి అది కూడా తప్పనిసరిగా చేద్దాం.
అంటే దీంట్లో నాకు చిన్న స్వార్థం అని అంది సార్, పాపులేషన్ ఉన్నారు. సో అందరికీ బీసీలో ఎక్కువగా మీరు పెంచినా కూడా తూర్పు కాపుకి ఇంకొంచెం పెంచాలని మనస్ఫూర్తిగా నేను ఇది రిక్వెస్ట్ చేస్తున్నాను.
తప్పనిసరి తప్పనిసరి.
ఎందుకంటే ఎస్పెషల్లీ ఉత్తరాంధ్రలోనే ఎక్కువ, శ్రీకాకుళం విజయనగరంలో ఎక్కువగా ఉన్నారు విశాఖపట్నం కంటే కూడా. సో ఇది ఒక్కటి కొంచెం మీరు నెక్స్ట్ ఇయర్కి కొంచెం ఇది నా అర్జీగా అనుకోండి రిక్వెస్ట్ సార్. అయితే ఇంకొక చిన్నది టెక్నికల్గా ఇక్కడ మన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 80.